హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property Hyderabad. ఇవాళ నేను మీకు ఒక 1200 SFTలో 3 BHK తీసుకొచ్చానండి. ఇది రామంతపూర్ పబ్లిక్ స్కూల్కి దగ్గరలో డీమార్ట్ ఉంటుంది. డీమార్ట్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, 100 మీటర్స్ దూరంలో ఈ ఫ్లాటు. ఇది కింద వైపు మీకు చూపిస్తున్నాను, ఇది లిఫ్టు. అలాగే కింద వైపు భాగం అంతా మీకు చూపించడం జరుగుతుందండి. Very near to Ramanthapur, first ఫ్లోర్లో ఉన్నటువంటిది 10 years old ఈ ఫ్లాట్ని 3 BHK west facing ఉన్న ఫ్లాట్ని చూపిస్తున్నా. ఇది మీకు ఎవరికన్నా కావాలి చూడాలనుకుంటే మాకు కాల్ చేయండి. ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వీడియోలో చూపిస్తా. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ప్రెస్ బెల్ కొట్టడం వల్ల మీకు అన్ని వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఇది ఫస్ట్ ఫ్లోర్, ఫ్లోర్కి 2 చొప్పున ఉంటాయండి flats. ఇది మీరు ఇప్పుడు చూస్తున్నది ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నదండి. మంచి కార్ పార్కింగ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే చక్కగా మెయింటెనెన్స్ కూడా 1500 ఉంది. ఇది హాల్ అండి. ఇది ఇప్పుడు మీకు చూపించేది ఎంట్రన్స్లో మీకు హాలు 10 years old అండి. వుడ్ వర్క్ ఏం లేదు, చాలా క్వైట్ రీజనబుల్ రేట్లో రావడం జరుగుతుంది. ఇది మీకు 10.9 into 20 ఉందండి. పొడుగు 20 ఉంటుంది, 10.9 వెడల్పు ఉంటుందండి. చాలా బాగుంది నీట్గా మీరు చూస్తున్నారు. ఇది హాలు. ప్రాపర్టీ వచ్చేసి మీకు వెరీ PRIME LOCATION OF రామంతపూర్లో ఉంటుందండి. జనరేటర్, సీసీటీవీలు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. ఇది మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నింటినీ నేను వీడియోలోనే చూపించడం జరుగుతుందండి. మీరు ప్రాపర్టీ నచ్చినట్టయితే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు, చూడొచ్చండి. మీకు ఇక్కడ నెక్స్ట్ మీకు వచ్చి బెడ్రూమ్స్ని అలాగే దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మీకు అన్నీ చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ 1200 SFTలో త్రిబుల్ బెడ్రూమ్ వచ్చింది. కాకపోతే 2 బాత్రూమ్స్ ఉంటాయండి. ఒకటి కామన్ టాయిలెట్ మీకు ఎదురు కూడా కనిపిస్తుంది, అది కామన్ టాయిలెట్. అలాగే మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు ఇది చూస్తున్నది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా బాగా పెద్దగా వచ్చింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది రావడం జరిగింది. సో ఇది మీకు వెరీ PRIME LOCATION అని చెప్పానండి. దీని నుంచి ఒక 100 మీటర్స్ దూరంలోనే మీకు మెయిన్ రోడ్ అనేది మీకు కనబడుతూ ఉంటుంది. డీమార్ట్ అనేది మెయిన్ లొకేటెడ్కి సంబంధించిందండి. సో దీనికి సంబంధించి మీరు జస్ట్ పెద్దగా ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. కలర్స్ లాంటివి చిన్న చిన్నవన్నీ ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. వుడ్ వర్క్ ఆల్రెడీ అల్మరాలు ఉన్నాయి కాబట్టి మీరు అల్మరా చేసుకోవచ్చు. ఇది వంటిల్లు అండి. వంటిల్లు కూడా మీకు పూజది దాంట్లో వంటిల్లులో భాగంగా పూజది కూడా కనిపిస్తుంది చూడండి. అలాగే ఇక్కడి నుంచి మీకు చక్కగా మీకు కిచెన్ బండ అవన్నీ కనిపిస్తున్నాయి. అట్లాగే వాష్ ఏరియా కూడా బాగా వచ్చిందండి. వంట రూమ్ కూడా మీకు సఫిషియెంట్గా సరిపోయే విధంగా ఉన్నది. ఈ ప్రాపర్టీ వచ్చేసి రామంతపూర్ ఏరియాలో ఉంది కాబట్టి ఎవరైతే రామంతపూర్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో వాంటెడ్ ఉన్నారో 3 BHK తక్కువ బడ్జెట్లో వాళ్ళకి ఇది ఉపయోగం ఉంటుందని చూపించడం జరుగుతుందండి. ఇది మీకు ఇప్పుడు అది కూడా మీకు ఈ ఈస్ట్ వైపు ఉన్నటువంటి బాల్కనీని కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నానండి. ఇది పెద్ద బాల్కనీ అండి. ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వస్తుంది బాల్కనీ. ఇది రేట్ వచ్చేసి 75 lakhs only అండి. 75 లక్షలు మాత్రమే చెప్తున్నారు.
ఇది 75 లక్షలు. ఇది బెడ్రూమ్, థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది థర్డ్ బెడ్రూమ్ కూడా మీకు 1200 SFTలో కూడా చక్కగా వచ్చినాయండి బెడ్రూమ్స్. మీరు అనుకోవచ్చు ఎంత చిన్నగా వస్తాయేమో అని, అలా ఏమీ ఉండదు. చాలా చక్కగా బెడ్రూమ్లో కరెక్ట్గా కుదిరినాయండి ప్లానింగ్లో. సో ఇది మీరు కళ్ళతో చూసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. 1200లో 3 బెడ్రూమ్ రావటం వల్ల కూడా మీకు చక్కగా ఉంది. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ కింద రావటం జరిగింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన UDS వచ్చేసి 50 గజాలు రావటం జరుగుతుందండి. అన్డివైడెడ్ షేర్ 50 గజాలు. అలాగే మంచి కార్ పార్కింగ్ రావటం జరిగింది. లోన్ కావాలంటే లోన్ వస్తుంది. విత్ ఆల్ అన్నీ మీకు విత్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్తో సహా ఉంది. Thank you very much for watching my this channel. First time channel చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ ఇలాంటివి మంచి ఛానల్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. Thank you very much. This is Kalyan. Thank you very much.